నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వారాహి నవరాత్రులు ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జూన్ పద్దెనిమిదవ తారీఖు ఆదివారం ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ప్రారంభమై జూన్ పంతొమ్మిదవ తారీఖు సోమవారం ఉదయం తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటాయండి ఈ నవరాత్రులు. ఈ వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులను గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. ఆషాఢ మాసం పాడ్యమి నుంచి నవమి వరకు ఈ ఈ తొమ్మిది రోజులని వారాహి నవరాత్రులు అనేది అంటారు. ఈ అమ్మవారి యొక్క పూజను ఇంట్లోనే ఏ రకంగా సింపుల్గా చేసుకోవచ్చు, అలానే ఆ రోజున అమ్మవారి పూజకు ముందు ఏ మంత్రాన్ని మనం జపించాలి, ఇంకా అఖండ దీపం కలశం పెట్టినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదనే విషయాలన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందామండి వీడియోలో. ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కసారి మీరు ఈ విధంగా పూజించినట్లయితే మీకున్న సమస్యల్ని ఆ వారాహి అమ్మవారు తీరుస్తుంది. ఈ నవరాత్రులనే కాదండి, మీకు కష్టాలు ఎప్పుడైతే ఎదురయ్యాయో ఈ విధంగా ఇంట్లో ఎప్పుడు పూజ చేసుకున్నా కానీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఈ అమ్మవారిని ఈ రకంగా పూజిస్తే శారీరకంగాను మానసికమైన సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. సొంత ఇల్లు కొనుక్కుంటారు. సమస్త శత్రు సంబంధమైన బాధల నుంచి ఉపశమనాన్ని పొందేటువంటి సులువైన సాధనే ఈ పూజ. ఈ పూజను ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చండి. భక్తి ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. మరి ఈ పూజను ఏ రకంగా చేయాలనేది తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. వీడియో అయితే కాస్త లెంతీగా ఉంటుంది, కాస్త ఓపిక చేసుకుని ఎండ్ వరకు చూడండి. అలానే మీకు వీలైనంత వరకు ఈ వీడియోని పది మందికి షేర్ చేసేలా చూడండి. ఎందుకంటే మనం బాగుండాలి, అందరూ బాగుండాలి కదండి. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ని ట్యాప్ చేసి పెట్టుకోండి. సరేనండి, ఇక మిగతా వివరాల్లోకి వెళ్తాము. ఈ పూజను మీ ఇంట్లో సులభంగా చేసుకోవచ్చండి. మీ దగ్గర వారాహి అమ్మవారి యొక్క ఫోటో చిన్నదైతే ఉండాలి. ఒకవేళ మీ ఇంట్లో లేకపోతే, ఫోటో లేకపోతే నెట్లో ఫోటో ఉంటుందండి, దాన్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసి పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. మనకి వారాహి అమ్మవారి చిత్రపటం అనేది పూజా షాప్లో కూడా దొరుకుతుందండి, తెచ్చుకోండి అలా అయినా సరే. లేదంటే ఇంటర్నెట్లో అమ్మవారి యొక్క ఫోటోని అనేది తీసి ప్రింట్ తీసి లామినేషన్ చేసుకొని పెట్టుకుని పూజలో పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చండి. అమ్మవారి ఫోటో పెట్టుకోవడం వల్ల మనకి తెలియకుండా ఉండే గుప్త శత్రువులను సంహారం చేస్తుందండి. మన శత్రువుల్ని మన కళ్ళ ముందే అతలాకుతలం చేస్తుంది. శత్రువుల బుద్ధిని మార్చి మనకు మేలు చేసేలా చేస్తుంది. అలానే భూ సంబంధితమైన వ్యవహారాల్లో విజయం పొందడానికి ఈ అమ్మవారి యొక్క పూజ అనేది అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ అమ్మవారిని స్వప్న వారాహి అని కూడా అంటారు. స్వప్న వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని మనం జపం చేయడం వల్ల మనకు దివ్య జ్ఞానం బోధపడుతుంది.
ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఏ పని మనం చేయాలి, ఏ పనులు మనం చేయకూడదు, ఎవరితో మాట్లాడాలి, ఏది మాట్లాడితే మనకు బాగుంటుంది, ఎవరి మనసులో ఏముంది, వీడు మనకి ఉపకారం చేసేవారా కాదా, అపకారం చేసేవారా అనేటువంటి తత్వం మనకి బోధపడే విధంగా జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారు. స్వప్న వారాహి అమ్మవారి యొక్క మహామంత్రాన్ని అంటే ఈ అమ్మవారి యొక్క మహామంత్రాన్ని మనం జపం చేసే ముందు తప్పకుండా క్షేత్రపాలకుడి యొక్క మంత్రాన్ని జపం చేయాలి. ఆ క్షేత్రపాలకుడే వటుక భైరవ మంత్రం. వటుక భైరవ మంత్రం అంటే ఓం హ్రీం వం వటుకాయ ఆపతుద్ధారణాయ కురుకురు వటుకాయ వం ఓం. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, ఒకసారి చూడండి. ఎందుకంటే ఇక్కడ చెప్పేటప్పుడు కాస్త అటు ఇటుగా అవ్వచ్చు, అందుకే నేను స్క్రీన్పై ఇస్తాను మంత్రాన్ని, మీరు చూడండి. ఈ మంత్రాన్ని మీరు ఒక మూడు సార్లు జపం చేసిన తర్వాత అమ్మవారి యొక్క మహామంత్రాన్ని మీరు జపం చేయాలి. అమ్మవారి యొక్క మంత్రం ఏంటంటే ఓం హ్రీం వారాహి ఘోరే స్వప్నం ఠం ఠం స్వాహ. ఈ మంత్రాన్ని మీరు రోజు ఒక పదిసార్లు పఠించాలండి. ఈ మంత్రాన్ని అయితే మీరు ఆరు గంటలు దాటిన తర్వాత పూజలో చదవాలి. ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల లోపుగా ఈ రకంగా చేయాలండి పూజలు. ఈ పూజకు సంబంధించిన వస్తువులు ఏంటంటే ఇక్కడ అమ్మవారి చిత్రపటం కావాలి, గంధం కావాలి, పూలు, అలానే సాంబ్రాణి కావాలండి. ఇంకా బొగ్గులు రాజేసి ఆ బొగ్గుల మీద సాంబ్రాణి ధూపం చూపించడానికి కావాలి. ఇంకాను దీపం అమ్మవారికి వెలిగించడానికి దీపారాధన కుందులు కావాలి. నైవేద్యానికి నల్ల బెల్లం, అలానే ఒక రెండు లవంగాలను ఉపయోగించాలి. ఇవేనండి అమ్మవారి పూజకు కావాల్సినవి. ముందుగా అమ్మవారిని మీ యొక్క పూజ గదిలో అమ్మవారి యొక్క చిత్రం పటం పెట్టుకొని చక్కగా అమ్మవారిని ఆవాహన చేయండి. ఎలా అంటే, అమ్మ మా ఇంట్లో సమస్త వ్యవహారాల్లోనూ విజయం కలగాలి, మాకు ధన సంబంధితమైన వ్యవహారాల్లో ఆటంకాలు తొలగిపోవాలి, సమస్త వ్యవహార సంబంధ విషయాల్లో ఆటంకాలు తొలగాలి, సమస్త శత్రువులను తొలగించి మాకు మంచి చేసేలా వారి యొక్క బుద్ధిని మార్చు తల్లి అని మననం చేసుకుని, అలానే రైతు సంబంధితమైన వ్యవహారాల్లో మీరు పండిస్తున్న పంటలు అధికంగా దిగుబడి వచ్చేలా అనుగ్రహించు తల్లి అని మీ యొక్క కోరికలను తెలియజేసి, అమ్మ నా యొక్క కోరికలు సిద్ధింపచేయడానికి ఆవాహయామి, నా కుటుంబాన్ని వంశాన్ని వర్ధిల్లేలా చెయ్యి తల్లి, అనుగ్రహించు తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి. ఇక అమ్మవారు ఆవాహన అయినట్లుగా భావన చేసుకుని తదుపరి అమ్మవారి చిత్రపటానికి కాస్త గంధము, కుంకుమ, పువ్వులు, అలానే సాంబ్రాణి ధూపాన్ని వేసి ముందుగా దీపారాధన చేయండి. కొందరు అక్కడ దీపం వెలిగిస్తారు, అలానే కలశాన్ని కూడా పెట్టుకునేవారు ఉంటారు. కొందరికి కలశాన్ని పెట్టుకునే ఆనవాయితీ కూడా ఉండదు. పెట్టుకోకపోయినా మామూలుగా ఈ రకంగా పూజ చేసుకుంటూ ఇప్పుడు చెప్పిన మంత్రాలను చదువుకోండి. అఖండ దీపాన్ని వెలిగించేటప్పుడు నియమాలైతే ఖచ్చితంగా పాటించవలసి ఉంటుందండి. మాంసాహారాన్ని మానేయాలి, బ్రహ్మచర్యం పాటించాలి. అయితే అఖండ దీపారాధన పెట్టి ప్రాణ ప్రతిష్ఠ చేసినప్పుడు మాత్రం ఈ నియమాలను అయితే ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది ఈ తొమ్మిది రోజుల సమయంలో.
అయితే ఈ తొమ్మిది రోజుల సమయంలో ఆడవాళ్ళకి సంబంధించిన సమస్య వచ్చినప్పుడు, అంటే నవరాత్రుల్లో, అంటే దసరా నవరాత్రులు కావచ్చు, వారాహి నవరాత్రులు కావచ్చు, మనం నిష్టగా చేస్తాం కదండి ఆ తొమ్మిది రోజుల పాటు, అలానే చేయాలి. మీకు అడ్డంకి ఉందన్నప్పుడు మీకు వీలైనప్పుడు ఏదో ఒక రోజున చేసుకోండి. ఈ రకంగా మీరు కలశం ఏర్పాటు చేసుకున్న వారైతే కలశం ఏర్పాటు చేసుకోండి. ఆ కలశాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈ తొమ్మిది రోజుల పాటు అలానే ఉంచండి కలశాన్ని. అంటే నవరాత్రులు మనం ఏ రకంగా చేసుకుంటామో అదే రకంగా చేసుకోవడం ఉంటుంది ఇక్కడ కూడా. దసరా నవరాత్రులు మూడు రోజులు చేసుకుంటాము, ఐదు రోజులు పెట్టుకుంటాము, ఇంకా ఏడు రోజులు కూడా పెట్టుకుంటాం కదండి. అదే రకంగా మీరు ఇక్కడ కూడా ఈ నవరాత్రుల్లో కూడా మూడు రోజులు పెట్టుకుంటారా, ఐదు రోజులా, లేదంటే ఏడు రోజులా అన్నది మీరు ఒక్కసారి నిర్ణయం చేసుకొని చేయండి. ఇక కలశం మీద పెట్టిన కొబ్బరికాయ ఇక ఆఖరి రోజున ఎవరికైనా పూజారికి కానీ లేదంటే నీటిలో కానీ వదిలేయాలి. అయితే ఈ విధంగా గర్భవతులు ఉన్నవారు, ఏటి సుతకం ఉన్నవారు మాత్రం చేయకండి. ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేసినా మీరు చేయకపోయినా మీరు పూజించుకుంటున్నప్పుడు ఇంట్లో ఎలాంటి తప్పులు కానీ గట్టి గట్టిగా అరవటం, తిట్టుకోవడం, పోట్లాడుకోవడం, అవతల వాళ్ళని నిందించడం, అవతల వారి పట్ల మనం ఒక రకమైన కక్షపూరితమైన విషయాల్ని ఎట్టి పరిస్థితుల్లో మనం పెట్టుకోకూడదండి. అలానే ఇతరులను కూడా మనం నిందించకూడదు. పిల్లలను తిట్టడము, కొట్టడము, చేయకూడని పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. ఈ వారాహి నవరాత్రులు చేయకూడనివి ఇప్పుడు చెప్పుకునే విధంగా ఆహార నియమాలు, బ్రహ్మచర్యం పాటించడము, అమ్మవారిని ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు వీటన్నిటిని కూడా మనం పాటిస్తూనే మీరు మామూలుగా ప్రతిరోజు అమ్మవారికి సంబంధించిన నామాలు చదువుకుంటూ ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారు చాలా వరకు శక్తివంతంగా ఉంటుంది కాబట్టి మీరు చాలా ఏకాగ్రతతో అమ్మవారిని మీ ఇంటికి రప్పించుకొని పూజ చేసుకుంటున్నారు. కాబట్టి ఈ సమయంలో ఇంట్లో గొడవలు, తిట్టుకోవడాలు ఇలాంటివి మాత్రం చేయకండి. ప్రాణ ప్రతిష్ఠ ఇంట్లో చేసుకున్నప్పుడు ఏదైనా బయటకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఇల్లునైతే పూర్తిగా మూసివేసి బయటకు వెళ్ళకూడదండి. ఇంట్లో అయితే ఎవరో ఒకరు ఉండాలి. ఈ వారాహి నవరాత్రులు నిత్య పూజగా మీరు చేసుకుని దీపారాధన ఏ రకంగా చేసుకున్నా, అంటే వారాహి అమ్మవారికి పూజ చేసుకున్నా ఆ దీపారాధన వెలుగుతున్నంతసేపు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో గట్టి గట్టిగా మాట్లాడుకోవడం, ఇంట్లో డిస్టర్బెన్స్ ఇలాంటిది ఏదీ లేకుండా చూసుకోండి. ఇల్లు చాలా వరకు ప్రశాంతంగా ఉండేలా ప్రయత్నం చేయండి. దసరా నవరాత్రులు అయినా కానీ ఇదే విధంగా మనం ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. ఇక ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు మాత్రం ప్రతిరోజు మీరు తలస్నానం చేసే పూజ చేయవలసి ఉంటుంది. వీటన్నిటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకుని అక్కడ దీపారాధన, కలశ స్థాపన అనేది చేసి చేసుకోండి. ఇక కుదరని వారు మామూలుగా ప్రతిరోజు ఇప్పుడు చెప్పుకునే విధంగా రెండు దీపారాధన కుందులు పెట్టుకొని దీపారాధన చేసుకుని నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క పెట్టి అలానే రెండు లవంగాలు కూడా పెట్టి పువ్వుతో ఉన్న లవంగాలు పెట్టండి. పెట్టిన తర్వాత సింధూరం కలిపిన అక్షింతలు కానీ లేదంటే పువ్వులతో చక్కగా అమ్మవారికి మంత్రాన్ని జపం చేస్తూ అమ్మవారి చిత్రపటానికి ఇవన్నీ కూడా సమర్పించాలి. అమ్మవారి చిత్రపటం మాకు పెట్టుకోవడం కుదరదండి, విగ్రహం కూడా పెట్టుకోవడం కుదరదండి, కాస్త కష్టమైన పనండి అంటారా? పసుపు ముద్దని తయారు చేసి, అంటే వినాయకుడికి పసుపు ముద్దని ఏ విధంగా తయారు చేస్తారో అదే విధంగా తయారు చేసి దానిలోకి అమ్మవారిని ఆవాహన చేసుకుని పూజ చేసుకోండి.
ఈ రకంగా వారాహి అమ్మవారిని మీ ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఈ రకంగా చేసుకోవచ్చండి. కానీ ఈ నవరాత్రుల్లో చేసుకుంటే మరీ మరీ విశేషమండి. ఇలా వారాహి అమ్మవారిని మీ ఇంట్లో పూజ చేసుకుంటే ఎంతటి కష్టాలు ఉన్నా కానీ అవన్నీ కూడా తీరిపోతాయి. భూ సంబంధితమైన తగాదాల విషయాల్లోనూ, రియల్ ఎస్టేట్ రంగాల్లోనూ అభివృద్ధి చెందాలన్నా, ఇంకా శత్రువుని తన కళ్ళ ముందనే అతలాకుతలం కూడా చేస్తుందండి. అలానే పంటలకు సంబంధించినవన్నీ కూడా కలిసి రావాలనుకున్నా, చేతపడి దిష్టి ప్రయోగాలు ఇవన్నీ కూడా పోవాలన్నా, అంతుపట్టని వ్యాధులు పోవాలన్నా కానీ అమ్మవారిని సులభంగా ఈ రకంగా పూజ చేసుకుంటూ ఉండడం వల్ల మీ ఇంట్లో ఉన్న నరదిష్టి కూడా పోతుందండి. మీ ఇంటి మీద ఉన్న నరఘోష, నరపీడ అంతా కూడా తిప్పికొడుతుంది. అంతటి శక్తివంతమైన అమ్మవారు వారాహి అమ్మవారు. తప్పకుండా చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా షేర్ చేసి వారికి కూడా ప్రయోజనం కలిగేలా చేయండి. ఈ వారాహిదేవి నవరాత్రుల్లో చేయవలసిన పూజా విధానం అండి ఇది. అలానే చేయకూడని పొరపాట్ల గురించి తెలుసుకున్నారు కదా. తప్పకుండా ఇప్పుడు చెప్పుకునే విధంగా పాటించుతూ అమ్మవారి మీద మనసు లగ్నం చేసి పూజ చేసుకోండి. ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీ మీద ఉండాలని కోరుకుంటూ ఇక ఈరోజు ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కింద కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇక లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.